హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి గోదావరి జిల్లాల స్పెషల్ పాలముంజలండి. దీన్ని అందరూ కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. ఏ ఫంక్షన్స్కైనా కూడా అకేషన్స్కి తప్పకుండా ఇవి చేస్తారండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది చివరి వరకు చూసి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం అయితే చూసేద్దామండి. నేను ఇక్కడ 2 కప్పుల వరకు కొబ్బరి తురుము అయితే తీసుకున్నానండి. ఇక్కడ 3/4 కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను అరకప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. దానికి సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అరకప్పు సూజీ రవ్వ వేసాను. అంటే కప్పు వరకు నేను బియ్యం పిండి అదేవిధంగా సూజీ రవ్వ కలిపి ఉప్మా రవ్వ కలిపి ఒక కప్పు తీసుకున్నానండి. ఇక్కడ చూసినట్టయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఈ బెల్లం తురుము యాడ్ చేసేసండి. కొద్దిగా వాటర్ వేసాను. ఇక్కడ నేనైతేనండి బెల్లం మంచి బెల్లం తీసుకున్నానండి. ఇంకా బాలేని బెల్లం అయితే కొంచెం తరకలు ఉంటాయి కాబట్టి ముందు కరిగించి వడకట్టుకొని అప్పుడు పాకం పట్టుకోవాలి. ఇక్కడైతే ఎటువంటి తరకలు లేకుండా బెల్లం బాగుందండి. అందుకే నేను ఈ విధంగా డైరెక్ట్గా పట్టేసాను. పాకం అయితే గట్టి పాకం వచ్చే వరకు పట్టుకోవాలండి. చూడండి, పాకం అయితే వచ్చింది ఈ విధంగానమాట. కాలుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలండి. ఈ గట్టి పాకం వచ్చిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి మొత్తం యాడ్ చేసేసండి. బాగా కలుపుకోవాలి. ఇది కలిపినప్పుడు కొంచెం వాటర్ ఊరుతూ ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇలా లూజ్ అవుతుంది అనమాట ఈ పాకం. దీన్ని బాగా కలుపుకుంటూ దగ్గరకు అయ్యే వరకు స్టవ్ సిమ్లో పెట్టేసి బాగా చక్కగా కలుపుకోవాలండి. దీనిలో నేను ఇక్కడ ఇలాచీను షుగర్ కలిపిన పౌడర్ చేసింది కొద్దిగా యాడ్ చేశాను. అదేవిధంగా నెయ్యి ఒక స్పూన్ వరకు యాడ్ చేశానండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి ఇది ఉండయ్యే విధంగా మనం కలుపుకోవాలన్నమాట. అడుగంటిపోకుండా కలుపుతూనే ఉండాలి. ఒక 6-7 నిమిషాల వరకు పడుతుంది. చూడండి, ఉండవుతుంది. ఈ విధంగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇప్పుడు ఈ పైన పూర్ణం పైన పెట్టడానికి ఇప్పుడు మనం ఇక్కడ నేను ఒక కప్పు పాలు తీసుకున్నానండి. మంచి పాలు, చిక్కటి పాలు అనమాట. దానికి కప్పున్నర నీళ్లు యాడ్ చేశాను. పాలు మరీ పలచగా ఉంటే హాఫ్ హాఫ్ వేయొచ్చండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒక పొంగు వచ్చిన తర్వాత దీనిలో మనం ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి ఉప్మా రవ్వ కలిపి ఇలా పోసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. చాలా ఫాస్ట్గా కలుపుకొని ఇదంతా కూడా ఎక్కడ తరకలు లేకుండా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. దీనిలో కొంచెం షుగర్ యాడ్ చేశాను, ఒక స్పూన్ వరకు. కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసి ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలండి. బాగా మెత్తగా కలుపుకోవాలండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దీనిలోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలండి. సాల్ట్ కూడా కొద్దిగా ఒక అర స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇదంతా కూడా చూడండి ఈ విధంగా తీసుకొని ముందు లోపల పూర్ణం ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసేసి కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని అప్పుడు ఉండలు చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ చేతికి నెయ్యి రాసుకొని చూడండి, ముందుగా మనం ఏదైతే పైపోతకి రెడీ చేసి పెట్టుకున్నామో దీన్ని చక్కగా మెత్తగా చేసేసండి. రౌండ్గా చేసి ఈ పూర్ణం ఉండలు పెట్టేయడమేనండి. పూర్ణం ఉండలు కంటే డబల్ సైజు చేయాలన్నమాట. చూడండి ఈ విధంగా పెట్టేసి ఇదంతా కూడా కవర్ చేసేసి మొత్తం ఇదంతా చేత్తో ఈ విధంగా కవర్ చేసేసి మొత్తం లడ్డూలాగా చూడండి ఈ విధంగా ఎక్కడ కూడా మళ్ళీ పూర్ణం బయటకు రాకుండా బాగా కలుపుకొని చక్కగా నీట్గా ఒత్తుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఈ డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం వేసి చూశాను, ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇవి ముంజులన్నీ కూడా వేసేసి, నేనైతే ఇక్కడ ముందు ఒక 5 వరకు వేసానండి. వేసి చక్కగా అటు ఇటు ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి, వెంటనే కదపకూడదు అనమాట. ఒక నిమిషం పాటు అయిన తర్వాత కొంచెం అటు ఇటు కదుపుతూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ palamunjalu అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. సింపుల్గా చూసారు కదండి, చాలా ఈజీ అండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.